నమస్కారం, నా పేరు సునీత. రోడ్డు నుండి బోస్ బొమ్మ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి ద్విచక్ర వాహనదారులకు అవగాహన కల్పిస్తూ హెల్మెట్ లేని ప్రయాణం శ్రేయస్కరం కాదని, హెల్మెట్ ను విధిగా ధరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తిరువూరు సిఐ గిరిబాబు, ఎస్ఐ సత్యనారాయణ, పట్టణవాసులు, విద్యార్థులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
కార్యక్రమానికి ఘనంగా ప్రారంభించిన లయన్స్ క్లబ్ వారికి, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం వారికి, తదితర పెద్దలకు, విచ్చేసిన విద్యార్థులకు, ప్రముఖులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈ సందర్భంగా నేను తెలియజేయడం ఏమనగా అంటే, హెల్మెట్ అనేది చాలా ఉపయోగకరమైన వస్తువు. దాన్ని మనము చాలా సిల్లీగా, అదేదో బరువుగా మనం భావించి బండి మీద వెళ్తున్నప్పుడు మనం పెట్టుకోకుండా వెళ్ళి ఆ ప్రయాణ మార్గంలో జరిగే ప్రమాదాలకు మనం బాధ్యులవుతాం. మనల్ని నమ్ముకున్న ఒక ఫ్యామిలీ ఉంటుంది. నువ్వు చేసే చిన్న తప్పు వల్ల నీ కుటుంబం రోడ్డున పడిపోతుంది. దయచేసి అందరూ కూడా విధిగా హెల్మెట్ ధరించండి. మైనర్స్కి ఎవరు కూడా బళ్ళు ఇవ్వద్దు, తాగి ఎవరు కూడా డ్రైవ్ చేయొద్దు. పోలీసు వారికి సహకరిస్తారు, ట్రాఫిక్ రూల్స్ అని పాటిస్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. వచ్చిన విద్యార్థులు కూడా ఈ కార్యక్రమం పట్ల అవగాహన కలిగి ఉండి మేము మీ పెద్దవాళ్ళు చెప్పండి, అందరూ కూడా హెల్మెట్లు ధరించాలి. టౌన్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా విధిగా హెల్మెట్ కలిగి ఉండాలని ఈ సందర్భంగా తిరువూరు పోలీసు వారి తరపున తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన తిరువూరు సీఐ గారు శ్రీ గిరిబాబు సార్ గారు మాట్లాడతారు.